రాజు దగ్గరికి వాళ్ళ బాబాయ్ వచ్చి కళ్యాణ్ని ఎలాగైనా ఇంటికి తీసుకొని రారా, కళ్యాణ్ లేకపోతే నేను ఉండలేకపోతున్నాను, వాడిని చూడందే నేను ఉండలేకపోతున్నాను, ఎలాగైనా సరే కళ్యాణ్ని మన ఇంటికి తీసుకొని వచ్చేయరా రాజు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పిన్ని అయితే వాళ్ళకి ఎందుకు ఇంటికి తీసుకొని వస్తారు, వాళ్ళకి ఇంట్లో ఒక మనిషి లేడన్న విషయం కూడా తెలియకుండా వాళ్ళు ఎలా ఉన్నారో చూడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే పిన్ని ఏం మాట్లాడుతున్నావు నువ్వు, కళ్యాణ్ని ఎలాగైనా వాళ్ళిద్దరిని ఒప్పించి నేను ఇంటికి తీసుకొని వస్తాను, అప్పుని కళ్యాణ్ని ఇంటికి తీసుకొని వచ్చే బాధ్యత నాది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పిన్ని అయితే ఇద్దరు అంటావేంటి, నాకు ఉన్నది ఒకటే కొడుకు, ఆడినొక్కడిని ఇంటికి తీసుకొని వస్తే చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవునరా, నువ్వు నాకు ఒక్క కొడుకుని తీసుకొని వస్తే చాలు, మిగిలిన వాళ్ళ విషయం నాకు అనవసరం, నా కొడుకు ఎలాగైనా నా ఇంటికి రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చూసారా చూసారా వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారో, అందుకే నేను అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయవద్దని చెప్పాను, ఇప్పుడేమో చూడండి ఇంట్లో పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంట్లోకి కళ్యాణ్ని ఒక్కడనే తీసుకొని రమ్మంటున్నారు, ఇప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి, అందుకే నేను వాళ్ళిద్దరి పెళ్ళికి ఒప్పుకోలేదు, ఇప్పుడు అప్పు ఇక్కడికి వచ్చినా సరే ఏదో ఒక తలనొప్పులు మొదలవుతాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం చూసారా వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారో, మీరే ఏదైనా చేస్తారా లేదంటే నన్నే ఏదైనా చెయ్యమంటారా అని చెప్పేసి అయితే రాజుని గట్టిగా గసురుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.